తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు యువ రైతు అచ్యుత్ రెడ్డి గారు. మరి ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
మరి వేసవికాలం రాబోతుంది కదా, చాలా మంది కూరగాయల పెంపకానికి అది ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ వాటర్ ఫెసిలిటీ కానీ ఇవన్నీ ఎలా ఉండాలండి?
ఇప్పుడు ముఖ్యంగా మనకు ఈ ఫిబ్రవరి 15 తర్వాత మనకు ఈ వేసవికాలం స్టార్ట్ అవబోతుంది. ఇప్పుడు నడుస్తున్న శీతాకాలం ఎండ్ అయిపోయి మనకు వేసవికాలంలోకి మనకు అడుగు పెట్టబోతున్నాం. ఈ ఫిబ్రవరి 15 నుంచి మనం ఏ పంట వేసుకున్నా, అంటే టమాటా కానీ లేకపోతే గోరుచిక్కుడు కానీ మిర్చి కానీ ఏది వేసుకున్నా కానీ రైతులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉండదు, కానీ ఎండాకాలంకి వస్తాం కాబట్టి మంచిగానే ఉంటుంది. అంటే ఇప్పుడు రైతులు ప్రస్తుతము దున్ని పెట్టేసుకొని, దుక్కి దున్ని పెట్టుకొని బెడ్లు రెడీ చేసి పెట్టుకుంటే అప్పుడు వాళ్ళు శాంప్లింగ్ సీడ్ వేసుకుంటే వాళ్ళకు మంచిగా ఉంటుంది. అయితే రైతులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే మనకు మార్కెట్లో ఎలాంటి కొరత ఉంది అంటే, ఇప్పుడు చాలామంది రైతులు చేసే తప్పు ఏంది అంటే, ఇప్పుడు ఉల్లి కొరత ఉందని చెప్పేసి విపరీతంగా ఉల్లికి వెళ్తారు.
అవును
అలాగే టమాటా రేటు ఎక్కువగా ఉందని ఇప్పుడు వెళ్తారు. అయితే ఒక్కసారిగా ఏమవుతుందంటే కొంచెం మిడ్ సమ్మర్ వచ్చే వరకు టమాటా రేటు ఒక్కసారిగా రూపాయి కూడా అవుతుంది.
అవును.
ఈ సమస్య మనము ఎందుకంటే వాళ్ళకి అవగాహన లేకపోయి,
కానీ ఎవ్రీ ఇయర్ కూడా ఇదే పరిస్థితిగా వస్తుంది. చాలా వరకు టమాటోస్ కానీ ఉల్లిపాయలు కానీ రేటు పడిపోతూ ఉంటాయి కదా సడన్ గా.
ఎందుకు అంటే ఈ డిమాండ్ సప్లై అనేది వీళ్ళు మెయింటైన్ చేసుకోలేరు. వీళ్ళకు అవగాహన అనేది మనం గవర్నమెంట్ కానీ మనం కానీ కలిగిస్తే వాళ్ళు కూడా క్రాప్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేసి వేసుకుంటారు. ఇప్పుడు చాలామంది అందరికీ వాటర్ ఉండేసి ఇప్పుడు క్రాప్ అయిపోయింది అనుకోండి, వెంటనే కూరగాయలకు వెళ్ళిపోయేసి అందరూ టమాటా పండించేస్తారు. మార్కెట్లోకి వచ్చేసరికి ఎక్కువ అయిపోతుంది, అంటే డిమాండ్ కన్నా ఎక్కువ ఉండేసరికి రేట్ తగ్గించుకోవాల్సి ఉంటుంది.
అవును.
ఇప్పుడు మనకు ఉల్లికైనా ప్రాబ్లం అదే, ఎక్కడైతే మనకు సప్లై అవసరం ఉన్న దగ్గర సప్లై లేదు, కానీ డిమాండ్ అట్నే రైస్ అయింది. సో ఏమో ఆటోమేటిక్గా దీని కాస్ట్ అనేది పెరుగుతుంటుంది. సో అలా కాకుండా మన దగ్గర కొన్ని ప్రీ రిక్విసైట్స్ ఉంటాయి. సో మనకు వాటర్ అవైలబిలిటీ ఎంత ఉన్నది, సో మన పొలంలో ఎంతవరకు. ఇప్పుడు ముఖ్యంగా గుర్తించాల్సింది ఏంటి అంటే కొన్ని ఎక్కువ మాయిశ్చర్ ఉన్న క్లైమేట్స్ ఉంటాయి మన రెండు రాష్ట్రాల్లో కలుపుకుంటే, అంటే రాయలసీమ ప్రాంతం కానీ ఆంధ్ర కానీ లేకపోతే తెలంగాణ కానీ ఈ ప్రాబ్లమ్స్ ఉంటుంది. ఇంకో దగ్గర పొడి ఉంటుంది, అంటే డ్రై క్లైమేట్ ఉంటుంది. సో మనకు ఎండాకాలంలో కూరగాయలకు కావాల్సిన ముఖ్య అంశం ఏంటి అంటే మాయిశ్చర్ ఉండాలి.
ఓకే.
ఎందుకంటే ఈ పంటలు నీళ్ళు తాగవు, ఓన్లీ మాయిశ్చర్ మెయింటైన్ చేసుకోనికి రైతులకు అవసరం ఉంటుంది. సో ఏ పంట పెట్టుకున్నా నీటి లభ్యత ఎంత ఉన్న దాన్ని చూసుకొని మనం పెట్టుకోవాలి.
ఓకే.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే నీటి అవైలబిలిటీ తక్కువ ఉన్న వాళ్ళు ఇంకా వేరే సోర్సెస్కి వెళ్ళాలి, అంటే డ్రిప్ ఇరిగేషన్ కానీ రెయిన్ గన్స్ కానీ స్ప్రింక్లర్స్తో కానీ ఇలాంటి వాటికి వెళ్తారనమాట. కొంతమంది ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్న వాళ్ళు పాలీ హౌస్లు, గ్రీన్ హౌస్లు ఇవి కూడా వేసుకుంటూ ఉంటారు అనమాట. అయితే ఒక నార్మల్ రైతు అంటే మనం మాట్లాడేది బేసికల్లీ ఒక తక్కువ పెట్టుబడి తక్కువ డబ్బులు ఉన్న రైతు గురించి మనము మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఎక్కువ ఉన్న వాళ్ళు పెద్ద రైతులు వాళ్ళు ఎలా అయినా చేసుకుంటారు.
అవును.
సో ఈ చిన్నకారు సన్నకారు రైతు దగ్గరికి మనం వస్తే ఏంటి అంటే న్యాచురల్ మల్చింగ్ అనేది ఒకటి పద్ధతి ఉంటుంది. అంటే మనము ఇంటిగ్రేటెడ్గా క్రాప్స్ వేస్తాం. అంటే ఒక క్రాప్, ఇప్పుడు టమాటో చెట్టు వేసామనుకోండి, ఆ చెట్టుకి ఈ చెట్టుకి మధ్యలో గ్యాప్లో ఇంకో తక్కువగా కిందకి వెళ్ళే చెట్టును వేస్తాం అనమాట. అంటే ఆకుకూరలు కానీ లేదా ఇతర పంటను కానీ వేసి మనము ఆ తేమని అనేది బయట ఎండ తగలకుండా బ్యాలెన్స్ చేస్తాం అనమాట.
హ్మ్. ఓకే.
ఓకేనా? సో ఇందులో మళ్ళీ వాళ్ళు రైతు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఈ చెట్టుకు నీడ అవసరమా లేకపోతే ఎండ అవసరమా?
హ్మ్.
జనరల్గా మనము ఈ సన్లైట్ని ఇంటెన్సిటీని మనము క్యాండిల్స్లో కొలుస్తాం అనమాట ఫిజిక్స్లో.
హ్మ్.
సో ఈ ఒక చెట్టుకి ఎన్ని క్యాండిల్స్లో అవసరం, కొన్నిటికి ఎక్కువగా ఎండ అవసరం అనమాట. అంటే తీగ జాతి చెట్లకు లేకపోతే సూరకాయకు వీటికి ఎక్కువగా ఎండ శాతం అవసరం అనమాట. ఇలాంటి వాటిని మనం నీడలో పెంచలేము, ఎండగుంటే బాగా అవుతాయి అనమాట. కొన్ని పంటలు టమాటా కానీ ఏంటంటే సెన్సిటివ్ ప్లాంట్స్, సో వీటికి ఎండ తక్కువ.
అవును.
సో మనము ఈ దాన్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకొని ఎండ ఎక్కువ ఉన్న దాన్ని పైన వేసి ఆ నీడలో వేరే చెట్లను పెట్టుకున్నట్టయితే రైతులకు అధిక లాభం ఉంటుంది. అలాగే పంట కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఈ సమ్మర్లో ఉంటుందన్నమాట.
ఓకే. అలాగే వేసవికాలంలో ఎటువంటి పంట పండిస్తే బావుంటుందంటారు?
ప్రస్తుతానికి మనము వేసవిలో అన్ని పంటలు పండించవచ్చండి.
హ్మ్.
ఎక్కువ కాక పంటలు అంటే ముఖ్యంగా మనం కూరగాయల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అన్ని కూరగాయలకు అనువుగానే ఉంటుంది.
హ్మ్.
అనువు అనేది ఎలా అంటే వీళ్ళు చేసే పద్ధతిలోనే డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు మనము టమాటో బాగుంటుందని వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనకు మిడ్ మే వచ్చేసరికి టెంపరేచర్స్ 40 డిగ్రీస్, 45, 47 వరకు వెళ్తున్నాయి అన్నమాట.
అవును.
అలాంటి కాలంలో ఈ పంట తట్టుకోలేదన్నమాట. సో మనము ఇలాంటి పంటలు వేసేటప్పుడు మన దగ్గర ఉన్న పరిస్థితులను మనము బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇంతకుముందు చెప్పినట్టు న్యాచురల్ మల్చింగ్ చేసి మనము ఎండ తీవ్రతను తగ్గించుకొని పంటను పండించుకోవచ్చు.
హ్మ్.
లేదా కొంతమందికి తోటలు ఉంటాయి, అంటే మామిడి తోటలు కానీ లేదా పండ్ల తోటలు కానీ ఉంటాయి. ఆ పండ్ల తోటల్లో నీడ అనేది అధికంగా వస్తున్నది. సో ఆ నీడను కూడా యూటిలైజ్ చేసుకొని మనం పంటలు పండించుకోగలగాలి.
హ్మ్.
లేదా మనము ఈ ఇంటర్నల్గా వేరే పంటలు వేసుకొని పెండార్లు తీగజాతితో ఉండమంటే, పెండార్లు అంటే మనము తీగలు వేస్తాం అనమాట. అంటే పైన వెళ్తుంటాయి, కింద మొత్తం మనకు షేడ్ ఉంటుంది కాబట్టి దాంట్లో పంటలు పండించుకోవడానికి ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు మనకు మిరప పండించుకోవచ్చు, టమాటో పండించుకోవచ్చు, మనము దొండ, సోరకాయ ఇలాంటివి పండించుకోవచ్చు. ముఖ్యంగా మనము ఆకుకూరల లభ్యత అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈ ఆకుకూర లభ్యతకు మనం ఈ న్యాచురల్ మల్చింగ్ విధానంలో పండించుకుంటే పంట అనేది మంచిగా వస్తుంది, తేమ బ్యాలెన్స్ అవుతుంది, తినే వినియోగదారికి కూడా ఆకుకూరలు అవైలబిలిటీ సమ్మర్లో కూడా అందించగలుగుతాం అనమాట.
హ్మ్. అలాగే వేసవి కాలంలో కరెంట్ ప్రాబ్లమ్ కూడా ఉంటుంది. సో, అటువంటి వాళ్ళకంటే కరెంట్‌తో పని లేకుండా కొంచెం ఏమైనా వేరే ఫెసిలిటీస్ ఏమైనా చేసుకునే ఆప్షన్స్ ఉన్నాయా వాళ్ళకి?
ఇప్పుడు ముఖ్యంగా మన రాష్ట్రంలో అంటే తెలంగాణ రాష్ట్రంలో అయితే కరెంట్ కోతలు లేవండి. అంటే 24 గంటలు మనకు 3 ఫేస్ అంటే బోర్లో జరిపే కరెంట్ని మన ప్రభుత్వం అందిస్తుంది.
హ్మ్.
కానీ ముఖ్యమైనది ఏంటి అంటే అసలుకి గ్రౌండ్ వాటర్ లెవెల్స్ లేవు. అంటే ఒక మనిషికి, మన ఒక రైతుకి 24 గంటలు బోర్ని నడిపించాల్సిన అవసరమే లేదు అసలు ప్రస్తుతానికి.
హ్మ్.
సో నీళ్ళ అవైలబిలిటీ రోజుకు ఒక గంట సేపు, 2 గంటల సేపు మనము లాగుతాం కాబట్టి ఆ కరెంట్ ప్రాబ్లమ్స్ పెద్దగా లేవు. సో కానీ ఈ కరెంట్తో కాదు సమస్య, మనకు వాటర్తో సమస్య.
హ్మ్.
సో ఈ వాటర్ని మనం ఎలా బ్యాలెన్స్ చేస్తాము, అసలు ఎలా పొదుపు చేసుకుంటాం అనేది రెయినీ సీజన్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
హ్మ్.
అంటే గవర్నమెంట్ కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, ఫామ్ పౌండ్స్ అని, అంటే వాటర్ని ఒక దగ్గర మనం పాండ్ తవ్వుకొని వర్షంలో వచ్చిన వర్షాధార నీరుని నిలుపుకొని సమ్మర్కి యూటిలైజ్ చేసుకోవడము, లేకపోతే ముందు నుంచే గ్రౌండ్ వాటర్ లెవెల్ని మనము డ్రిప్ ఇరిగేషన్ లేకపోతే రెయిన్ గన్స్, స్ప్రింక్లర్స్ ద్వారా మనం వాటిని మెయింటైన్ చేసుకోవడము, ఇలా చేయగలిగితే వాటర్ అనేది మనకు ఉంటుంది.
Okay
తర్వాత బోర్ లెవెల్స్ని కూడా మనం పెంచుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా తెలంగాణలో కెనాల్ ఇరిగేషన్ లేదు పెద్దగా. So completely dependent on bore wells. So ఈ బోర్వెల్స్ని మనము వాటర్ని రెయిన్ వాటర్ హార్వెస్ట్మెంట్ చేసుకొని ఎక్కువగా వాటర్ రీఛార్జ్ చేసుకోగలిగితే సమ్మర్లో మనకు యూటిలైజ్ అవుతుంది అనమాట. ఇది కాకుండా ఇంకా మిగతా ఇతర మనకు వర్షాధార పంటలు కాబట్టి మనము ఆ తర్వాత దాని గురించి ఆలోచించాలి. కానీ ముఖ్యంగా అయితే ఈ అంశాల మీద మనం దృష్టి పెట్టినట్టయితే రైతుకి సమ్మర్ పంట రబీ పడినట్టయితే ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట తర్వాత.
okay, thank you అండి, thank you so much.
right.
చూసారు కదా వ్యూయర్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం please subscribe to our channel.